Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే పొద్దున్నే దేవుడి పటాల నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నానండి ప్యాకింగ్ అయితే. సో దేవుడి పటాలు లాస్ట్లో తీయచ్చు కదా అని అనుకోవచ్చు, కాకపోతే మా చిన్నోడు వెనక కనిపిస్తుంది కదా గ్లాస్ది, దాంట్లో పెట్టానమాట నేను దేవుడి పటాలు. సో Triansh అయితే దాన్ని పగల కొట్టేదాకా నిద్రపోయేలా లేడు. సో ఊరికూరికే పడేస్తున్నాడు. అట్లా దేవుడి పడా పటాలు అన్నిసార్లు పడుతుంటే నాకు ఏదోలా అనిపించి ఇంకా నేను తీసేసాను అనమాట. సో తీసి ఆల్రెడీ టూ త్రీ డేస్ అవుతుందిలేండి, ఇంకా పక్కన పెట్టాను కదా ఎలాగో. సో ఒకేసారి మొత్తం క్లీన్ చేసేసి పెట్టేద్దామని చెప్పి ఇంకా అనుకున్నానండి. సో అందుకనే ఇవాళ పొద్దున్నే ఇంకే పని పెట్టుకోకుండా ఫస్ట్ అయితే ఇది క్లీనింగ్ చేద్దామని స్నానం చేసేసి రెడీ అయ్యి వచ్చానమాట. అండ్ that ఇవాళ హేమచంద్కి కూడా ఆఫ్. సో అందుకని చెప్పి పెద్దగా పనులేం లేవు. అండ్ కర్రీ అదంతా కూడా నిన్న కంప్లీట్ చేశాను కదా. సో నిన్న ఆల్రెడీ మటన్ కర్రీ చేశాను, ఇంకా అదే ఉందన్నమాట. యాక్చువల్లీ గారెలకి అని చెప్పేసి పిండి కూడా వేసానండి. కాకపోతే ఇంకా టిఫిన్ మళ్ళీ నాన్ వెజ్ ముట్టుకొని మళ్ళీ ఎందుకు దేవుడివి అని చెప్పి ఫస్ట్ అయితే ఇవన్నీ కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అవి చేసుకుందామని అనుకున్నాను. ఇంకా త్రియాంష్కి అయితే మిల్క్ ఇచ్చేసానండి. అండ్ దాని తర్వాత స్నాక్స్ కూడా ఇచ్చానమాట. సో కొంచెం సేపు ఆగుతాడు, ఏం ప్రాబ్లం లేదు. అందుకని చెప్పి ఈ గ్యాప్లో ఇంకా మొత్తం దేవుడి పటాలన్నీ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఎక్కువ పటాలు ఏం లేవండి నా దగ్గర, చాలా లిమిటెడ్గానే ఉన్నాయి. అది కూడా లాస్ట్ టైం మమ్మీ యూకే వచ్చినప్పుడు తీసుకొచ్చారనమాట, అవే ఉన్నాయి. అండ్ నా నా దగ్గర ఒక అమ్మవారిది పాడైందని చెప్పి మళ్ళీ ఇంకొకటి తెప్పించుకున్నాను అనమాట. సో చాలా లిమిటెడ్గానే ఉన్నాయి. సో అవన్నీ ఒక్కసారి క్లీన్ చేసేసుకొని పెట్టుకుందాం అని అనుకున్నా. ఇంకా కొత్త ఇంట్లో అయితే దేవుడికి పెద్దగా ప్లేస్ ఎక్కడా నాకు సెట్ అయినట్టు అనిపించలేదు. ఇంకా చూడాలండి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది అయితే ప్లాన్ చేయాలి. బట్ ఇప్పటికైతే ఐడియా లేదనమాట. కిచెన్లో పెడదామంటే కిచెన్లో అలమార్లు చాలా తక్కువే ఉన్నాయి. ఇంకా వేరేగా ప్లేస్ సెట్ చేయడానికి కూడా ఆప్షన్ అయితే నాకేం కనిపించలే. So hall and dining hall ఒక చిన్న రూమ్ ఉంది, దాన్నే hall, dining hall, Triansh play area అన్నీ అదే చేస్తున్నాను. సో దాంట్లోనే ఎక్కడైనా సెట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా కరెక్ట్ ప్లేస్ దొరకలేదు. అండ్ ఒక అల్మార కూడా కావాలి దానికి. సో అది ఎలా సెట్ చేస్తాను ఏంటనేది ఇంకా నాకు కూడా ఐడియా రాలా. సో వెళ్ళాక ఏదన్నా ప్లాన్ చేసుకొని సెట్ చేయాలి. ఇంకా ఇప్పటికైతే మొత్తం యాక్చువల్లీ అట్టపెట్లు తెచ్చేసి ఉంటే నేను అన్నీ లోపల కూడా సెట్ చేసేదాన్ని, కాకపోతే ఇంకా తీసుకురాలేదండి. సో అందుకని చెప్పేసి అన్నీ సర్ది ఒక దగ్గర పెట్టుకుందాం, తర్వాత అట్టపెట్టెలు తెచ్చాక ఒకేసారి ఈజీగా సర్దుకోవడానికి ఉంటుంది అని అనుకుంటున్నా. చిన్నోడైతే వచ్చి ఇంకా గట్టు మీద కూర్చున్నాడండి. ఫస్ట్ అయితే కింద ఆడుకుంటున్నాడు. సో కామ్గానే ఉన్నాడు కదా అని నేను ఊరుకుంటాడు అని స్టార్ట్ చేశాను. కానీ ఇంకా మెల్లమెల్లగా వచ్చాడు పైకి. ఇంకా ఈ టైంలో అయితే మమ్మీ అక్క ఇద్దరు లైన్లో ఉన్నారనమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా నేనైతే చేస్తున్నాను. Triansh అయితే ఈ వాళ్ళ స్పీకర్ పెట్టేసి వదిలేస్తే ఇంకా కొంచెం ఎంగేజ్ అవుతూ ఉంటాడనమాట. మాట్లాడుతూ ఉంటాడు మా అక్కతో, ఇంకా వాళ్ళ పిల్లలతో, మా మమ్మీతో మాట్లాడుతూ ఉంటాడు. సో ఆన్సర్ ఇస్తూ ఉంటాడు, అరుస్తాడు, ఏదో ఒకటి ఇంట్రాక్షన్ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంకా అట్లా ఉంచాను. ఇది కొంచెం ప్లాట్ఫామ్ పెద్దది రావడం వల్ల అంత భయం లేదండి Triansh ఎక్కడ పడిపోతాడో అని. లేదంటే చాలా టెన్షన్ ఉండేది చిన్నదైతే. ఇంకా కొత్త ఇంటికి వెళ్తే ఇంత ప్లాట్ఫామ్ అయితే లేదు, అప్పుడు ఇంకెలా ఉంటాడో ఏం చేస్తాడో చూడాలి. ఎక్కడ ఉంటే అక్కడ ప్లేస్కి అడ్జస్ట్ అయిపోతారులేండి పిల్లలు, పెద్ద ఇది కాదు, మనమే అడ్జస్ట్ అవుతాం. ఇంకా పిల్లలు అయితే ఇంకా ఫాస్ట్గా అడ్జస్ట్ అవుతారు. Triansh అయితే మరి అందరూ అలా ఉంటారో లేదో తెలియదు కానీ Triansh అయితే పెద్ద ఎక్కడికి వెళ్ళిన దాన్ని బట్టి అక్కడ ప్లేస్ బట్టి అక్కడ ఉన్న థింగ్స్ని బట్టి ఆటలు క్రియేట్ చేసేసుకుంటూ ఉంటాడనమాట. సో అందుకని ఇంకా అడ్జస్ట్ అయిపోతాడని అనుకుంటున్నాను. కొంచెం హాలే చిన్నది వచ్చింది, సో అది మంచిగా పాపం త్రియాంష్కి బొమ్మలన్నీ కనిపించేలాగా ప్లాన్ చేయాలని అనుకుంటున్నాను. ఈ హౌస్లోనే నేను యాక్చువల్లీ ఒక ప్లే సెక్షన్ లాగా నేను టాయ్ ఆర్గనైజర్ తెచ్చి ప్లాన్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అది అలాగే పోస్ట్పోన్ అవుతూ వచ్చిందండి. సో ఇంకా అక్కడికి వెళ్ళాకైనా ఎట్లయినా ప్లాన్ చేయాలి పాపం. అవి ఎలా పడితే అలా ఉండేసరికి పిల్లలకు కూడా టాయ్స్ ఏం కనిపించక బోర్ ఫీల్ అవుతున్నాడు అనమాట. సో ఎప్పుడైనా నేను అన్నీ తీసి చూపిస్తూ ఉంటే అప్పుడు ఇంకా పాతవైనా కానీ కొత్తగా ఆడుకుంటూ ఉంటాడనమాట. సో అందుకనే కొంచెం అన్నీ మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది. నేను నార్మల్ ఆర్గనైజర్స్ ఉంటాయి కదండి, సో వాటిని తీసుకొచ్చి ఆర్గనైజ్ చేశాను. బట్ పిల్లలు కదా, సో అది తీసుకెళ్ళి ఎక్కడో ఒక చోటు పెట్టేస్తాడు, మళ్ళీ నేను ఎత్తుక్కొని తీసుకొచ్చి ఆర్గనైజ్ చేసి అలా డైలీ చేయాలంటే ఎట్లా అయినా కష్టంగానే ఉంటుంది కదా. So one day weekly once అట్లా అంటే చేస్తాను, కానీ డైలీ అంటే కష్టమైపోయి ఇంకా అలా అలా అయిపోతుంది అనమాట. సో అలా కాకుండా కొంచెం ఏదైనా స్టాండ్ లాగా ఉంటే కొంచెం అన్నీ ఎప్పటికప్పుడు వెంటనే టైడీ చేసుకునేలాగా ఈజీగా ఉంటుంది. సో అట్లా ప్లాన్ చేద్దామని అనుకుంటున్నా ఈసారి. సో ఇవే అండి నా దగ్గర ఉన్న పటాలు అయితే ఎక్కువ ఏం లేవన్నమాట. ఇంకా కొన్ని పటాలు ఉన్నాయి. అండ్ కృష్ణుడిది వచ్చేసి నేను లాస్ట్ టైం కృష్ణాష్టమి కోసం త్రియాంశిని కృష్ణుడిని గెటప్ వేసి ఇంకా కృష్ణుడిని కూడా పెట్టి చేద్దాం, మంచి ఫొటోస్ వీడియోస్ తీద్దాం అని అనుకున్నా. కానీ అస్సలు అంటే అస్సలు సహకరించలేదండి. బొట్టు పెడితే బొట్టు లాగేసేవాడు, చైన్ వేస్తే అది మొత్తం పీకేసి తెంపేశాడు, ఇంకా అలా గోల గోల చేశాడు. ఈసారి కృష్ణాష్టమి ఆగస్టులో వస్తుంది కదా, మరి చూడాలి ఎంతవరకు చేస్తాను ఎంతవరకు ఉంచుకుంటాడో తెలీదు, చూడాలి చేద్దామని అనుకుంటున్నాను కానీ. సో అందుకోసమని తెప్పించుకున్నానండి కృష్ణ కృష్ణుడిది మాత్రం. ఇంకా లేకపోతే అంత కొంచెం వెయిటే ఉంది అది, లేకపోతే అది మాత్రం తెప్పించుకునేదాన్ని కాదు. ఎందుకంటే షిఫ్ట్ అవుతూ ఉన్నప్పుడు కొంచెం విగ్రహాలు అవి ఇబ్బందిగా ఉంటాయి కదా, ఏదన్నా డ్యామేజ్ అయినా ఏమన్నా అయినా మళ్ళీ బాధగా అనిపించింది మనకి దేవుడివి ఏమన్నా అయితే. సో అందుకని అలాంటివి అయితే తెప్పించను. ఇది వచ్చేసి వినాయకుడిది ఫస్ట్ యూకే వచ్చినప్పుడు తెచ్చిందండి. ఫస్ట్ యూకే వచ్చినప్పుడు ఇది ఒక్క పటమే తెచ్చుకున్నాను. అండ్ దాని తర్వాత మమ్మీ వచ్చినప్పుడు కొన్ని అలా అలా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా బాబాది కూడా మమ్మీ ఇంట్లో ఉన్నదే పంపించారు, తీసుకొచ్చినట్టే ఉన్నారు, నాకు తెలిసి కొరియర్ వేయలేదు, తెచ్చినట్టున్నారు. ఇంకా పక్కన వాటర్ పెట్టుకొని ఫస్ట్ అంతా వెట్ క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఇంకో సైడ్ నార్మల్ క్లాత్ ఉందండి, డ్రై క్లాత్తో మళ్ళీ ఒకసారి తుడుస్తున్నాను అనమాట. ఈలో మా చిన్నోడుకి ఫోన్ ఇచ్చాను, ఇంకా పైన గోల గోల చేస్తున్నాడని కింద ఫోన్ పెట్టి మాట్లాడినానా అని చెప్పేసి ఇచ్చి నేను వర్క్ చేసుకుంటున్నాను అనమాట. అక్కడ కార్ దగ్గర ఫోన్ పెట్టుకొని ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు Triansh, నేను అక్కడి నుంచి చూస్తూ ఉన్నాను అనమాట. నార్మల్గా అయితే మనం ఏ పని చేసినా కానీ పిల్లల్ని కూడా ఎంగేజ్ చేస్తూ చేస్తే వాళ్ళకి కొంచెం ఎంగేజింగ్గా ఉంటుందండి, బోర్ ఫీల్ అవ్వరు. అండ్ ఫోన్ కావాలి ఇలాంటివి ఏమి ఉండవన్నమాట పిల్లలకి. కాకపోతే కొన్ని కొన్ని పనుల్లో పిల్లల్ని ఎంగేజ్ చేయలేము ఇట్లాంటి మెయిన్గా దేవుడివి వీటిల్లో, ఎందుకంటే వీటితో ఆడతాడేమో అని భయం ఉంటుంది నాకు. ఇంకా ఫుడ్ వండేటప్పుడు ఏది చేసినా కానీ త్రియాంశుని కూడా పక్కనే కూర్చోబెట్టుకుంటాను. నేను వద్దన్నా కానీ Triansh ఊరుకోడు అనమాట. సో కంపల్సరీ కూర్చుంటాడు. ఇంకా ఇలాగా ఒక కబోర్డ్ వార్డ్రోబ్ ఉందండి, I mean drawers ఉన్నాయన్నమాట. దీనిపైన మొత్తం క్లీన్ చేసేసి ఇంక ఇక్కడ పెట్టాను. ఇది ఒకటి సామాన్లు మాత్రం క్లీన్ చేయాలన్నమాట. హారతి ఇచ్చేది, దీపాలు అవి ఉంటాయి కదా, సో అవి మాత్రం క్లీన్ చేయాలి. నేను కొంచెం వాటర్లో సోక్ చేసి పెట్టాను, నైట్ కానీ మళ్ళీ రేపు కానీ క్లీన్ చేద్దామనేసి ఇంకా అలా ఉంచానన్నమాట. ఇంకా మొత్తం అయిపోయింది కాబట్టి పని ఇప్పుడైతే ఇంకా ఆల్రెడీ చెప్పాను కదండి గారెలకని చెప్పి పిండేశాను. యాక్చువల్లీ మటన్ కర్రీ ఉందనే గారెలు వేసాను అనమాట. కొంచెం గ్రేవీగా చేశాను కదా, సో ఇంకా కొంచెం కర్రీ ఎక్కువే ఉంది, అందుకని గారెల్లో నంచుకుని తింటే బాగుంటుందని చెప్పి ఇంకా ఇవాళ గారెలన్నీ ఫిక్స్ అయ్యాను బ్రేక్ఫాస్ట్కి. సో దానికోసమని ఆల్రెడీ పిండి అయితే పట్టి పెట్టాను. ఇంకా మెంతికూర ఉందండి ఆల్రెడీ నా దగ్గర. నార్మల్గా అయితే స్పినాచ్ చేస్తాను ఎక్కువగా, మమ్మీ అయితే తోటకూర పాలకూర ఏది ఉంటే అది వేసేవాళ్ళు. నాకు గుర్తున్నంత వరకు తోటకూర పాలకూర తెలుసు నాకు, ఇంకేం వేస్తారో నాకు తెలియదు. కానీ నేనైతే మె స్పినాచ్ వేసా కానీ మెంతికూర ఎప్పుడు వేయలేదు, బట్ ఇప్పుడు నా దగ్గర అదే ఉందన్నమాట. సరే అని చెప్పి మళ్ళీ ఆకులు ఆకులు వస్తే Triansh ఎక్కడ తిండో అని చెప్పి ఇంకా దాన్ని చిన్న చిన్న పీసెస్ చేసేసి అట్లానే ఆనియన్స్ కూడా వేద్దామని అనుకుంటున్నాను. Triansh ఆనియన్స్ మధ్యలో వచ్చినా తింటాడు, కాకపోతే కొంచెం చిన్న పీసెస్ అయిపోతే ఇంకా అసలు ఏ ఇబ్బంది ఉండదు కదా, హ్యాపీగా తింటాడని చెప్పి ఇంకా మెంతికూర, ఆనియన్స్, సాల్ట్ ఇవేనండి ఇవాళ నేను వేద్దాం అనుకున్నది గారెల్లో. ఇంకా మ్యాక్సిమం అన్ని పనుల్లో Triansh అయితే పక్కనే ఉంటాడండి ఎప్పుడైనా కానీ. Triansh పడుకున్నప్పుడు కొన్నిసార్లు కుకింగ్ చేసుకుంటా నేను, అది కూడా స్నాక్ ఐటమ్స్ ఇట్లాంటివి చేసుకుంటూ ఉండా. లేదు అంటే చాలా వరకు ఇంకా పక్కనే కూర్చుంటాడు. నేను ఎటు వెళ్తే అటే అనమాట. బ్రష్ పెడతాము ఊడుద్దాము అనుకుంటే వచ్చి లాగేసుకుంటాడు. నేను కూడా వద్దని చెప్పను, ఇచ్చేస్తానమాట. ఎంతసేపు ఊడుస్తాడు ఎంతసేపు ఆడతాడో వదిలేస్తాను. ఇంకా అంతా అయిపోయాక వచ్చి మళ్ళీ నాకే ఇస్తాడు నన్ను ఊడ్చుకోమని. ఇంకప్పుడు నేను తీసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటా. సో కొంచెం లేట్ అవుద్ది పని, బట్ స్టిల్ ఓకే. కొంచెం మరి వద్దు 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 అని ప్రతిదీ వద్దని చెప్తే పిల్లలకు కూడా ఒక రకంగా అనిపిస్తుంది కదా.
మనం ఏది చేసినా వద్దంటున్నారు అనే ఫీలింగ్ వస్తుంది. సో అట్లా కాకుండా నేను నేనైతే మ్యాక్సిమం ఇది చెయ్యొద్దు అని ఆపను. ఎంత గోల్ చేసినా కానీ, లైక్ అన్నం అంతా కింద పోసినా కానీ అలాగే వదిలేస్తాను, తీసి పక్కన పెడతా, అంతేగాని వద్దు అని చెప్పను. కొంతవరకు చూస్తా, మరీ ఎక్కువ అయిపోతుంది అన్నప్పుడు తీసేసి పక్కన పెడతాను. సో మ్యాక్సిమం ఏడిపించకుండానే చూస్తా, కానీ కొన్ని కొన్నిసార్లు ఏడుస్తున్నాయి. అది అవ్వదండి, ఏడవకుండా ఉండడం పిల్లలు అనేది అవ్వదు. బట్ మ్యాక్సిమం నా అంతటా నేనైతే ట్రై చేస్తాను అనమాట, ఏడవకుండా ఉండడానికే చూస్తూ ఉంటా. ఇంకా ఇప్పుడిప్పుడే మంచిగా స్లీప్ రొటీన్ కూడా సెట్ అయిందండి త్రియాంష్ది. కాకపోతే మళ్ళీ హౌస్ షిఫ్ట్ అయితే మళ్ళీ చేంజ్ అయ్యిద్ది నాకు తెలిసినంత వరకు. కానీ చేంజ్ అవ్వకుండా చూసుకోవాలి. బట్ కొత్త హౌస్కి వెళ్ళేటప్పటికి ఆటోమేటిక్గా పిల్లలకి కొంచెం ఉంటుంది కదా, ప్లేస్ మారేసరికి ఒక రకమైన ఎగ్జైట్మెంట్ ఉంటుంది, సమ్ ఇది ఉంటుంది. సో కొంచెం ఇదిగానే ఉంటుంది, నాకు తెలిసి చేంజ్ అయిద్ది అనుకుంటున్నా. బట్ ట్రై చేస్తా. ఈ హౌస్కి వచ్చినప్పుడైతే ఆల్మోస్ట్ టూ మంత్స్ పట్టిందండి. Two months in the sense నాకు కుదరలేదు, మె మెయిన్గా చేంజ్ చేయడానికి టైం సెట్ కాలేదు. ఇంకా Triansh కొంచెం నేను అట్లా వదిలేసి అలా అయిపోయిందనమాట. సో చాలా లేట్ అయిపోయింది, టూ మంత్స్ దాకా నేను అలాగే వదిలేసాను అనమాట. తర్వాత ఇంకా మెల్లగా స్లీపింగ్ ప్యాటర్న్ సెట్ చేసి ఇప్పటికీ సెట్ అయింది బాగా. మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటాడో ఏంటో చూడాలి. ఇంకా కొత్త ఏరియాకు వెళ్ళేసరికి కొంచెం పిల్లలు ఆటలు ఆడడానికి, ఇక్కడ ఈ హౌస్కి వచ్చినప్పుడైతే Triansh స్టార్టింగ్లో కొంచెం ఆడడానికి కూడా భయపడ్డాడండి. ఇంకా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడైతే స్నానం చేయడానికి బాత్రూంలోకి రాలేదు చాలా రోజులు. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం బలవంతంగా అయినా స్నానం చేయాలి కాబట్టి తీసుకెళ్ళాను. మధ్యలో రెండు రోజులు లైట్ వర్క్ చేయలేదన్నమాట. సో లైట్ వర్క్ చేయనప్పుడు ఎందుకు అన్నట్టు ఇంకా నేను ఆపేసాను టూ డేస్. టూ డేస్ అయ్యాక మళ్ళీ కొత్తగా వెళ్ళేసరికి ఇంకా అలవాటు అయ్యిందో మరి ఏమైందో, సో ప్లేస్ అలవాటు అయిపోయి బాత్రూమ్ కూడా ఓకే ఇదంతా నా ఇల్లేగా అనుకున్నాడో ఏమో తెలీదు, ఇంకా అసలు ఏడవకుండా వచ్చాడనమాట. చాలా హ్యాపీగా లోపలికి వచ్చేసి ఇంకా ఆడుకుంటూ ఉండేవాడు వాటర్తో. సో అట్లా అలవాటు అయిపోయింది. నేనేమో కొన్ని టాయ్స్ అని అవని ఇవని తీసుకొచ్చి అలవాటు చేయడానికి ట్రై చేసా స్టార్టింగ్, అప్పుడు అలవాటు అవ్వలేదు. బట్ టూ డేస్ ఆపేసరికి ఇంకా అలవాటు అయిపోయింది. సో నేనైతే ఇంకా మ్యాక్సిమం అలాగే చేస్తా, ఏదన్నా పని చేయలేదు అంటే టూ డేస్ ఆపేస్తానండి, లేదంటే one day two days. Milk కూడా అంతే అనమాట. మేబీ బోర్ కొట్టిందో ఏమో అస్సలు తాగలేదు. సో తాగలేదు కదా, నేను నైట్ ఇచ్చాను, నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చాను, అండ్ దాని తర్వాత కూడా ఇచ్చాను. So two three times try చేసా, తాగట్లేదు. సో అందుకని చెప్పి ఒక త్రీ డేస్ గ్యాప్ ఇచ్చా. టూ డేస్ అనుకున్నా నేను యాక్చువల్లీ, ఇంకో డే ఎక్స్ట్రా వచ్చిందనమాట. త్రీ డేస్ గ్యాప్ ఇచ్చేసరికి నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నార్మల్గా తాగడం స్టార్ట్ చేశాడు. అండ్ లేదంటే ఏదన్నా డిఫరెంట్గా మిక్స్ చేయడం అలా ఏదో ఒకటి చేస్తే తాగడం స్టార్ట్ చేశాడు. అండ్ ఇప్పుడు దాకా మళ్ళీ కంటిన్యూ చేశాడు అనమాట. ఒక్కొక్కసారి మనకే బోర్ కొడుతుంది కదండి, రైస్ కానీ ఏదన్నా తిన్నప్పుడు కంటిన్యూషన్ తిన్నప్పుడు మనకే ఏదన్నా డిఫరెంట్గా తినాలని అనిపిస్తుంది. సో అట్లనే పిల్లలకు కూడా అనిపిస్తుంది కదా. సో అట్లానే నేను చేంజెస్ చేస్తూ ఉంటానన్నమాట.
ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం అయిపోయిందండి. గారెలు అయితే మంచిగా వచ్చాయి. యాక్చువల్లీ నాకు ఇంతకుముందు గారెలు చేయడం వచ్చేది కాదు. సో మా అక్క టీ పోసే వడపోసేది ఉంటుంది కదా మెష్, దాన్ని వెనక తిప్పి వేయమని చెప్పింది. సో అప్పటి నుంచి ఇంకా అలా వేయడం వేయడం వచ్చి అప్పటి నుంచి మంచిగా వస్తున్నాయి అనమాట. నాకు యాక్చువల్లీ గారెలు అంటే చాలా ఇష్టం, కానీ వేసుకోవడం వచ్చేది కాదనమాట. ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఫుల్ క్రేవింగ్స్ వచ్చాయి గారెల మీద నాకు. అది వేసుకోవాలని చాలా ట్రై చేసా, బట్ ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టలేదులేండి, బట్ ట్రై అయితే చేశాను. ఇంకా రాలేదు కదా అని వదిలేసా. తర్వాత మళ్ళీ మా అక్క చెప్పేసరికి ఒకసారి రెండుసార్లు ట్రై చేసి ఇంకా ఇట్లా వస్తున్నాయి కదా అనేసి ఇంక ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదైతే చాలా షార్ట్ వ్లాగ్ అండి, చాలా తక్కువ తీసాను అనమాట. సో ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్లీ ప్యాక్ చేద్దామని అనుకున్నాను ఇవాళ. ఫస్ట్ దేవుడి దాంతో స్టార్ట్ చేసి ఇంకా మొత్తం ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నా. బయట అయితే ఆరేసిన బట్టలు చాలా ఉన్నాయి. మొన్న చెప్పాను కదా హెల్త్ బాగోని తర్వాత కొంచెం ఒకటేసారి వాషింగ్ చేసేసరికి కొంచెం ఎక్కువ బట్టలు అయిపోయాయి. ఇంకా అవన్నీ తీసుకొచ్చి మొత్తం ఫోల్డ్ చేసేసి ప్యాకింగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నా. ఫస్ట్ అయితే ఫోల్డ్ చేయాలి. ఇంకా Triansh ఏమో వాళ్ళ daddy పడుకుంటున్నారంట, పడుకోవద్దని చెప్పి లేపేస్తున్నాడు. సో క్యూట్గా ఉందని చెప్పి ఇంకా వీడియో తీసానండి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో అయితే. ఇప్పుడు ఇవన్నీ ఫోల్డ్ చేయాలి. నేనేమో ఇవి ఇవి వచ్చేసి ఇండియా వెళ్ళడం కోసం అని చెప్పేసి ఒక బుట్టలో పెట్టుకున్నాను అనమాట, తీసుకెళ్లాల్సినవన్నీ గుర్తుకుంటాయని చెప్పి ఇంకా ఆ వస్తువులు. సో ఇంకా ఇప్పుడైతే మొత్తం ఫస్ట్ అయితే క్లోత్ అన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. That's all for this video. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.